ప్రస్తుత పరిస్థితుల్లో సిటీలో నివసించే వ్యక్తులకు ఒక్క జీతంతోనే కాలం వెళ్లదీసే పరిస్థితులు లేవు. పెరిగిన ధరల కారణంగా ఎంత జీతం వచ్చినా కుటుంబాన్ని లాగడం చాలా కష్టంగా ఉంది. ఇలాంటి సమయంలో ఉద్యోగంతో పాటు ఇతరత్రా పనులు కూడా చేసి ఎక్కువ సంపాదించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. మరి అలాంటి వారి కోసమే ఈ వీడియో. సాధారణంగా చాలామంది ఇంట్లోనే ఉంటూ ఏదైనా వ్యాపారం చేసుకోవాలని రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. రకరకాల బిజినెస్ ఐడియాలను కూడా వెతుకుతుంటారు. మరి అలా వివిధ రకాల ఐడియాలను ఆలోచించే వారి గురించి తాజాగా ఒక మంచి బిజినెస్ ఐడియా అందుబాటులోకి వచ్చింది. ఇక ఈ వీడియోని వినియోగించుకుంటే రోజుకి వేలల్లో సంపాదించవచ్చు. మరి ఆ బిజినెస్ ఐడియా ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి వ్యాపారం చేయాలనే కల ఉంటుంది. ముఖ్యంగా మహిళలకైతే ఈ విషయంలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉంటూనే వ్యాపారం చేసుకోవాలనే ఆలోచనలో ఉంటారు కొందరు. దానిని సహకారం చేసుకోవాలంటే పెట్టుబడితో కూడుకున్న పని. ఈ క్రమంలోనే చాలామంది పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతుంటారు. ఇక వ్యాపారం చేయాలనే ఆలోచనను కూడా విరమించుకుంటారు. ఎందుకంటే ఈ వ్యాపారంలో ఎప్పుడు లాభాలు వస్తాయో, ఎప్పుడు నష్టాలు వస్తాయో, దివాలా తీస్తామో అస్సలు ఊహించలేం. అందువల్ల సొంతంగా వ్యాపారం చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా చాలా వరకు అడుగులు వేయరు. మరి ఇంట్లో ఉండే ఎలాంటి రిస్క్ తీసుకోకుండా తక్కువ పెట్టుబడితో బిజినెస్ చేసుకోవాలనే మహిళల కోసం ఇప్పుడు ఒక కొత్త బిజినెస్ ఐడియా అందుబాటులోకి వచ్చింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది మహిళలు ఇంట్లోనే ఉంటూ ఏదైనా వ్యాపారం చేసుకోవాలని రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. రకరకాల బిజినెస్ ఐడియాలను కూడా వెతుకుతుంటారు. మరి అలా వివిధ రకాల బిజినెస్ ఐడియాస్ని ఆలోచించే మహిళ గురించి తాజాగా ఒక మంచి బిజినెస్ ఐడియా అందుబాటులోకి వచ్చింది. మరి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందామా? ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రపరిచేందుకు క్లీనింగ్ మ్యాప్ను ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వీటి వినియోగం అనివార్యంగా మారింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ క్లీనింగ్ మాప్ను తయారు చేసి మంచి లాభాలు ఆర్జించవచ్చు. వీటి తయారీకి పెద్దగా పెట్టుబడి అవసరం ఉండదు. ఇంట్లో ఉంటూనే ఎంచక్కా వీటిని తయారు చేసుకుని డబ్బులు ఆర్జించవచ్చు. ఈ క్లీనింగ్ మ్యాప్ తయారీ కోసం కేవలం mop machine, skinning machine అవసరం ఉంటే సరిపోతుంది. ఈ రెండు మిషన్లు పదివేలలో లభిస్తాయి. వీటితో పాటు మ్యాప్ స్టిక్ అవసరపడతాయి. ఇక ఈ మ్యాప్లు కిలోల చొప్పున విక్రయిస్తారు. కిలో థ్రెడ్స్ తొంభై రూపాయలు, స్టిక్ వచ్చి పదిహేను రూపాయలు ఉంటుంది. కిలో థ్రెడ్స్ ఐదు మాపులు తయారు చేసుకోవచ్చు. ఈ లెక్కన ఒక్క క్లీనింగ్ మ్యాప్ తయారు చేయడానికి సుమారు నలభై ఐదు రూపాయలు అవుతుంది. ఈ క్రమంలోనే మీరు హోల్సేల్గా దీన్ని తక్కువగా తెచ్చుకోవచ్చు, ఎనభై రూపాయలకు అమ్మొచ్చు. దీంతో ఒక్కో మాపును కనీసం ముప్పై ఐదు రూపాయల లాభం పొందొచ్చు. వీటి తయారీకి అవసరమయ్యే మిషన్లు, మెటీరియల్ను విక్రయించే సంస్థలు అందుబాటులో ఉన్నాయి. కనీసం రోజులో యాభై మాపులు అయినా అమ్ముకోవచ్చు, పదిహేను వందలు లాభం పొందొచ్చు. మరి మహిళల కోసం అందుబాటులోకి వచ్చిన ఈ బిజినెస్ ఐడియాపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.